చూడండి సావిత్రమ్మ గారు, నాకు ఉదయం 6 గంటలకల్లా కాఫీ తాగే అలవాటు ఉంది. ఆ టైంకి మీరు ఇక్కడ ఉండాలి. నేను అసలే షుగర్ పేషెంట్ని. ఉదయం 9 గంటలకల్లా టిఫిన్ చేయాలి.
నువ్వేం మీనాక్షి? వంటల విషయంలో చాలా హుషారుగా ఉన్నావు. కదా బర్త్డే గిఫ్ట్.
అవునండి.
జాగ్రత్త లోపల పెట్టుకో, నేను వస్తానా? మనం ఎల్లుండి వెళ్దాం.
10,000 నా దగ్గర ఎలా ఉంటాయమ్మా? ఏ 100 200 ఉంటాయి కానీ లేవమ్మా ప్రస్తుతం నా దగ్గర. సరే.
మీనాక్షి,
చెప్పండి.
అదే షాపింగ్ వెళ్దాము, నేను కింద వెయిట్ చేస్తుంటాను, త్వరగా వచ్చేసి.
సరే.
ఏమైంది?
ఇంట్లో 20,000 పోయినాయండి. నిన్న నీకు డబ్బులు ఇవ్వలేదని బీరువాలో డబ్బులు తీసేస్తావా?
ఏం మాట్లాడుతున్నారండి మీరు? అమ్మా, నేను వంట మనిషినే కానీ దొంగను కాదమ్మా. నాకు ఆత్మాభిమానం ఉంది. మీరు మర్యాదగా మాట్లాడు.
మీ బుద్ధులు అలాంటివి.
ఏం మాట్లాడుతున్నావు?
వంట ఆవిడ ముందు చేయెత్తుతారా? ఆమెకి మీకేం సంబంధం ఉంది?
ఇంకా ఆవిడ ఎవరనుకున్నావే?
ఏమండి
మన
ఏమండి ఏం చెప్తున్నారండి?
చెప్తానమ్మా, చెప్తా. ఈ విషయాలన్నీ నీకు తెలియదు. అమ్మాయి మనకు తెలియకుండా.
చెప్పు దివ్య, ఫోన్ చేసావు పొద్దున.
నేను రవి అనే అబ్బాయిని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నాను డాడీ.
రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్నావా?
సారీ డాడీ, మీరు ఒప్పుకుంటారో ఒప్పుకోరని చెప్పలేదు డాడీ.
అది కాదు దివ్య, నాకు చెప్తే నీ మ్యారేజ్ గ్రాండ్గా చేసేవాడిని కదమ్మా. నువ్వు రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవాల్సిన అవసరం ఏం తల్లి? మనకి ఏం తక్కువ అమ్మా, ఒక్కగానొక్క కూతురివి. సర్లే, అయిపోయింది అది అయిపోయింది. కానీ అల్లుడిని తీసుకుని నువ్వు పిల్లలతో త్వరలో రా.
సరే daddy, one second, sorry daddy.
ఒకసారి ఏమైందంటే, మంచి కోసం వంటింట్లోకి వెళ్ళబోతుంటే సావిత్రమ్మ గారు వాళ్ళ అబ్బాయితో మాట్లాడటం నేను గోడ చాటు నుంచి విన్నాను.
బాబు రవి, నేను చెప్పేది విను. నువ్వు దివ్యని ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్నావు. పైగా మీ మామగారు ఆనందరావు గారు నేను వంట మనిషిని తెలిస్తే నిన్ను సులకన చేస్తారేమోనని భయపడుతున్నావు. అలాగని నేను నా ఆత్మాభిమానాన్ని చంపుకొని ఎలా రాగలను? ఇలా రోజు నువ్వు నన్ను ఫోన్ చేసి నువ్వు నన్ను రమ్మనడం, నేను రాననడం చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా ఈ విషయం ఇంతటితో వదిలేద్దాం. ఓపుకున్నంత వరకు నా బ్రతుకు నన్ను బ్రతకని. మీరెక్కడున్నా సంతోషంగా ఉంటే అంతే చాలు. ఇంకా నన్ను బలవంతం పెట్టకు. కోడల్ని అడిగానని చెప్పు. ఒకవేళ తను నేనెందుకు రాలేదని నన్ను అడిగితే బెంగళూరు వాతావరణం పడదు, నేను అక్కడ ఉండలేనని చెప్పాము. ఆ భాష నాకు రాదు, ఈ ఇబ్బంది పడతానని చెప్పు. ఉంటారు అవి.
అప్పుడే నాకు డౌట్ వచ్చింది, ఆవిడ మన వియ్యపురాలని. అది కన్ఫర్మ్ చేసుకోవటానికని నేను అమ్మాయిని వాళ్ళ అత్తగారి ఫోటో అడిగాను.
అమ్మ దివ్య,
చెప్పండి డాడీ.
ఏం లేదమ్మా, నీకును మీ అత్తయ్య గారికి రిలేషన్ ఎట్లా ఉంటుంది?
బాగానే ఉంటుంది డాడీ.
అసలు ఎప్పుడైనా కలిసావా మీ అత్తయ్య గారిని?
ఆహా లేదు, ఫోన్లో చూశాను నేను.
ఫోన్లో చూసావా? నాకు ఒకసారి మీ అత్తయ్య గారి ఫోటో పంపిస్తావా?
కానీ అల్లుడు మంచివాడు, సావిత్రమ్మ గారు కూడా మంచివాడు. సావిత్రమ్మ గారు తన కాళ్ళ మీద నిలబడాలని ఆత్మాభిమానంతో వంట మనిషిలాగా చేస్తున్నది. నువ్వు అర్థం చేసుకోకుండా వాడిని దొంగ అన్నారు. ఎంత బాధేస్తుంది. ఆవిడ మన వియ్యపురాలి.
సారీ వదిన, తొందరపడి నోరు జారేశాను.
నాకు ఈ విషయం తెలియదు వదిన గారు.
కానీ.
నందన రామా దయా సాగరా రామా.
దశరథ నందన రామా, దయా సాగరా రామా.